హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మంచి పనులు చేసినా కూడా ఓటమి తప్పలేదని వైసీపీ ఓడిపోవడంపై ఆ పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భావోద్వేగంతో ఏమన్నారో విందామా? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు చోటు చేసుకున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ప్రభంజనం కొనసాగింది. ఏపీ ఫలితాలు వైసీపీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాయి. మంత్రులందరూ ఓటమి పాలయ్యారు. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను కేవలం పది స్థానాలతో సరిపెట్టుకుంది వైసీపీ. ఇంత ఘోరమైన ఓటమి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమని స్పందించారో చూద్దాము. ఏపీ ఎన్నికలు ఫలితాలు ఆశ్చర్యం కలిగించనున్నాయి. ఫలితాలు ఇలా వస్తాయని ఊహించలేదన్నారు. అమ్మఒడి యాభై మూడు లక్షల మంది తల్లులకు, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని అడుగులు వేశామన్నారు. అక్కా చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో అర్థం కావటం లేదన్నారు. అవ్వాతాతలు, వితంతువులకు, వికలాంగులకు గతంలో ఎన్నడూ జరగని విధంగా మేలు చేశామన్నారు jagan. వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికి పంపే వ్యవస్థను కూడా తీసుకువచ్చామన్నారు. రాష్ట్ర ప్రజల కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వారికి అండగా ఉన్నామని jagan తెలిపారు. చేయూతతో ప్రతి ఒక్కరికి భరోసా కల్పించామన్న jagan వారి ప్రేమాభిమానాలు ఏమయ్యాయో jagan ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ప్రకటించిన తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామన్నారు jagan. సామాజిక న్యాయం చేసి చూపించామన్నారు. కోట్ల మంది ప్రజల అభిమానం ఏమైందో తెలియడం లేదన్నారు. మంచి చేయడానికి ప్రజలకు తోడుగా ఉంటామన్న jagan పేదలకు ఎప్పుడూ వైసీపీ అండగా ఉంటుందన్నారు. ఢిల్లీ లెవెల్ కూటమి కట్టిన పెద్దలు ఎన్నికల్లో ఏం చేశారో దేవునికే తెలియాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ సహా కూటమి నేతలకు అభినందనలు తెలిపిన jagan ప్రతిపక్షంగా ఉండడం కొత్తేమీ కాదన్న ఆయన ప్రజల పక్షాన పోరాడేందుకు సిద్ధమన్నారు. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. Thank you all. Bye.